Hello friends, welcome to my channel. Please అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, చూస్తున్నారు కదా, బొప్పాయి పండు చూపిస్తున్నాను, మిషన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నాకు తెలిసి చాలామంది టైలర్స్కి అంతా ఎంత మనం కుడతామో ఆకలి కూడా మనకి అంతే ఉంటుంది. ఏదో ఒకటి తింటా అలా టైంపాస్ లాగా తింటా ఒక సైడ్ కుడతా ఉంటాము. కానీ కొంతమంది టైలర్స్ ఏంటంటే తిండి తిప్పలు కూడా పక్కన పెట్టేసి ఓన్ కుట్టేస్తుంటారు. కానీ మనం వర్క్ని ఎంత సీరియస్గా తీసుకుంటామో మన హెల్త్ గురించి కూడా అంతే సీరియస్గా ఉండాలి. వాటర్ కూడా చాలా బాగా వాటర్ ఎక్కువ వాటర్ తాగాలి. ఇలా ఏదో ఒకటి మధ్యలో ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలా ఏదో ఒకటి తింటా ఉంటే మనకి ఎనర్జీ వస్తుంది, మనం కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటాము. అదే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.